పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు 5 ఆకర్షణీయమైన పద్ధతులను మనం పాటిస్తే అత్యధికమైనటువంటి ఫలితాన్ని ప్రభు మనకిస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు, అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఉపవాసం ఉండి ఈ 5 ఆకర్షణీయమైన పద్ధతులను మనం పాటించాలి. మన జీవితాల్లో నువ్వు పోగొట్టుకున్న వాటన్నిటినీ నువ్వు పొందుకుంటావు. ఓడిపోయిన చోటే మరలా అత్యధికమైన విజయాన్ని నువ్వు సాధిస్తావు. కాబట్టి ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేసినప్పుడు ఈ 5 పద్ధతులను లేదా సూత్రాలను తప్పక మీరు పాటించండి. అత్యధికమైన విజయాన్ని మీరు పొందుకుంటారు అని దేవుని లేఖంలో సెలవిస్తూ ఉంది. ఒకటి, ఉపవాసము. ఉపవాసము ఉపవాసము అనగా మొదటిది నెంబర్ 1 ఉపవాసములో మనం 5 ఉంటాయి. ఉ ప వా స ము. అంటే ఊ ఫర్ ఉపేక్షించుకునట, నెంబర్ 1 ఊ ఫర్ ఉపేక్షించుకునట. మన దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఉపేక్షించుకునుట అంటే తన్ను తాను తగ్గించుకునుట అని మన అర్థం. తన్ను తాను తగ్గించుకునుట అని అర్థం. మన జీవితాల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, ఎవరు దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను అని ప్రభు చెప్తాడు. యెషయా గ్రంథం 57 అధ్యాయంలో 13వ వచనంలో మనం చూస్తాం. ఈరోజు ఉపేక్షించుకునుట అని అన్నాడు. దానిని మత్తయి సువార్త 28 అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అంటాడు. అంటే ఉపవాసము అనేది ఉపేక్షించుకునుట. మన యేసు ప్రభువారు ఒక మాట అంటాడు, నన్ను వెంబడింపగోరి వారు తన్ను తాను ఉపేక్షించుకొని నా సిలువ ఎత్తుకొని వెంబడించవలెను అని అంటాడు. కాబట్టి తన్ను తాను తగ్గించుకుని మనం జీవితాల్లో దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండోదిగా పా ఫర్ పరీక్షించుకొనుట. పరీక్షించుకొనుట అంటే మన జీవితంలో ప్రార్థనకు వెళ్తున్నప్పుడు మన ప్రార్థనకు జవాబు రావాలంటే, మన ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని ఇవ్వాలంటే మనలో ఏమైనా లోపం ఉందా, మనలో ఏమైనా దేవుడికి అవిధేయత కలిగించు మరి బలహీనతలు ఏమైనా ఉన్నాయా అని మనలను మనము స్వపరీక్ష చేసుకోవాలి. మనలో ఉన్న కొద్ది ప్రాబ్లం ఏంటంటే ఎదుటివారి గురించి పరీక్షిస్తాం కానీ, ఎదుటివారి లోపాలను మనం ఎత్తి చూపిస్తాం కానీ మనలో ఉన్న లోపాలని మనం పరీక్షించుకోము. అందుకనే యేసయ్య అంటాడు, నీ కంటిలో దూలాన్ని పెట్టుకుని ఎదుటివాని కంటిలో నలుసును వెతుకుతాం సబబు కాదు అంటాడు. అంటే మన కంటిలో ఉన్న దూలాన్ని మనం తీసుకోవాలి, మనలో ఉన్నటువంటి ఈ బలహీనతను తీసివేయాలి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. మనం ఏం చేయాలి చెప్పండి? పరీక్షించుకోవాలంటాడు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నేను పాపము చేలో పుట్టినవాడని, ఆ పాపము నా కళ్ళ ఎదుటే నాకు కనిపిస్తుంది, నేను పాపం చేశాను అని తన జీవితంలో తానుకున్న ఆ పాపాన్ని ఆయన పరీక్షించుకున్నాడు. ఆ పాపాన్ని వదిలిపెట్టాడు దావీదు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆ పాపాన్ని మనం వదిలిపెట్టేవారుగా మన జీవితాల్లో ఉండాలి. నీలో ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టాలి. ఏదైతే దేవుడికి అవిధేయతగా ఉందో దాన్ని వదిలిపెట్టినప్పుడు, ఆ పరీక్షించుకున్నప్పుడు దేవుడు నీ జీవితాల్లో అద్భుతమైన ఫలాన్ని ప్రవహిస్తాడు. అందుకనే యోసేపుని దేవుడంట, యోసేపుని ఆయన పరీక్షించాడంట. దేవుడు తన చెప్పిన సంగతి ఆయన పరీక్షించిన తర్వాత అప్పుడు యోసేపుని విడుదల చేశాడంట దేవుడు. ఆ యెహోవాకు అతన్ని పరిశోధించేసి ఉండెను అని రాయబడింది. దేవుడు నీ జీవితంలో నిన్ను పరీక్షిస్తాడు. ఇప్పుడు నీవు పరీక్షించుకోవాలి, స్వపరీక్ష చేసుకోవాలి. ప్రభా, నాలో ఏదైనా లోపం ఉందా? నాలో ఏదైనా బలహీనత ఉందా? ప్రభా, నేను ఇది చేశాను, నాలో ఇవేమైతే ఉన్నాయో పరీక్షించుకోవాలి. దావీదు కూడా పరీక్షించుకున్నాడు. ఏంటో తెలుసా? నేను పలానా పాపం చేశానయ్యా, నన్ను క్షమించమని ఆయన రాత్రి మగలు కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు దావీదు. జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు దేవుడు దావీదు ప్రార్థన ఆలకించాడు. పరీక్షించుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. నెంబర్ 1, ఉపవాసం అంటే ఒకటి ఉపేక్షించుకున్నట. 2, ఊ అంటే ఉపేక్షించుకున్నట. 2, పా అంటే పరీక్షించుకున్నట. 3, వా అంటే వాక్యమును ధ్యానించుట. ధ్యానించుట అనగా దావీదు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. అంటే ఉపవాసంలో కూర్చున్నప్పుడు మన ఆలోచనలన్నీ కూడా వేరే దాని మీదకి వెళ్లకుండా, మన తలంపులన్నీ కూడా మరొక దాని మీదకి వెళ్లకుండా దేవుని వాక్యం మీద మన దృష్టి నిలిపి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. ధ్యానించినప్పుడు యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడింది. దావీదు కీర్తన గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తాం. ఇక 4వ వచనం 5వ వచనం మనం చూసినట్లయితే 1 నుంచి మనం 5వ వచనం చదివితే ఉంటుంది కదా, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించాలంట. ఈరోజు నీ జీవితంలో దేవుని వాక్యాన్ని ధ్యానించు. నీలో ఉన్న అప్పుడు ఆ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నిన్ను దర్శిస్తాడు. కాబట్టి ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు, నీలో ఉన్న సమస్తాన్ని కూడా సరిచేస్తాడు. తర్వాత 3 వాక్యం ధ్యానించాలి. తర్వాత సా, వా అంటే వాక్యం ధ్యానించడం, సా అంటే సహవాసము. సహవాసము అంటే దేవునితో మనం సహవాసం చేయాలి. దేవునితో మనం ఏం చేయాలండి? సహవాసం చేయాలి. బైబిల్ గ్రంథంలో యోబు భక్తుడు అంటాడు, 22వ అధ్యాయం యోబు గ్రంథంలో అంటాడు, ఏమంటాడంటే, మీరు దేవునితో సహవాసం చేసినలా మీకు నెమ్మది కలుగును, అలాగని మేలు కలుగును అంటాడు ఆయన. అంటే దేవునితో మనం సహవాసం చేయాలి. అప్పుడు అంటే ఉపవాసం ఉన్నప్పుడు దేవునితోనే సహవాసం చేయాలి. కానీ మనం చాలామంది ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే సెల్ ఫోన్ పట్టుకుని సెల్ ఫోన్లో వాట్సాప్ చూస్తారు, యూట్యూబ్ చూస్తారు, ఫేస్బుక్ చూస్తారు, టీవీలు చూస్తారు, తర్వాత వేటి వేటితో గడుపుతారు. నేను ఉపవాసం ఉన్నాను అంటారు. అది పద్ధతి కాదు. అది దేవునితో మనం ఏం చేయాలంటే సహవాసం చేయాలి. పాటలు పాడుకుంటూ ప్రార్థనలో గదిలోకి వెళ్ళి వాక్యం ధ్యానించుకుంటూ ప్రభుతో సన్నిధిలో సహవాసం చేస్తే దేవుడు నీ జీవితంలో నీకు నెమ్మదిని కలుగజేస్తాడంట, నీకు మేలుని కలుగజేస్తాడంట, నీకు అభివృద్ధిని కలుగు చేస్తాడంట. తర్వాత మూ పర్, మూ అంటే ఏంటి? ముందుకు సాగిపోవుట. అంటే మూ అంటే ముందుకు సాగిపోవుట. అంటే మన జీవితాల్లో మనం ప్రార్థన, మన జీవితాల్లో అపవాది అంటాడు, ఈరోజు నువ్వు ప్రార్థన చేసావు కదా, నీకేం ప్రతిఫలం రాదు. ఇన్ని సంవత్సరాల బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీకేం దేవుడు ఇచ్చాడు? ఇన్ని సంవత్సరాల బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీకు దేవుడు ఏం సహాయం చేశాడు? నీకు ఏ ప్రతిఫలం ఇచ్చాడు అంటాడు. ఇంట్లో వాళ్ళు ఆటంకపరుస్తాడు, బయట వాళ్ళు ఆటంకపరుస్తాడు. నీ ప్రార్థనకు ముందల కాలికి బంధం వేస్తాడు అపవాది. అయితే ఎక్కడెక్కడ ఎన్నో గుర్తు తీసుకొస్తాడు. అయితే నువ్వేం చేయాలంటే వీటన్నిటిని జయించి నువ్వు ముందుకు సాగిపోయినట్లయితే నీ జీవితంలో ఆ ముందుకు చేసినప్పుడు ఏం చేయాలో తెలుసండి? అప్పుడు ముందుకు ఉన్నాయి నీకు మంచి రోజులు. దేవుని స్తోత్రం కలిగినగా. తెలుసండి, సముద్రంలో చేప అది అది వరవడిని అంటే అలలను, ఆ ప్రవాహాన్ని దాటుకుంటూ ముందుకెళితేనే ఆ చేప జీవించగలదు. అలాగే మనం లోకం అనే ఈ ప్రవాహంలో మనం ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అపజయాలు ఎదురవుతున్నా వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు సాగిపోతేనే ఆ చేప ఏ విధంగా విజయవంతంగా జీవించగలదో నీ జీవితంలో కూడా గొప్ప విజయాల్ని నువ్వు సొంతం చేసుకుంటావు అని ఉపవాస ప్రార్థనలో మన ప్రభు తెలియపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. దాన్ని యేసు ప్రభు అన్నాడు, నాగటి మీద చేయి పెట్టి, లూకా సువార్త 9వ అధ్యాయం 27వ వచనం, నాగటి మీద చేయి పెట్టి వెనక్కి తిరుగువాడు నా పరలోక నాకు శిష్యుడు కాడు, నా రాజ్యంలో వాడికి స్థానం లేదు, ఆయన ముందుకు సాగిపోయేవాడే నాకు శిష్యుడు అని ప్రభు చెప్పాడు. ఈరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. నీ జీవితంలో ఈ 5 ఆకర్షణీయమైన సూత్రాలను, ఈ పద్ధతులను పాటిస్తే అత్యధికమైనటువంటి ప్రతిఫలాన్ని, ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుంటాం. మరోసారి చెప్పమంటారా? ఉపవాసము అంటే ఊ అంటే ఉపేక్షించుకునుట, తను తాను తగ్గించుకునుట ప్రభు సన్నిధిలోకి వెళ్ళి. 2 పా అంటే పరీక్షించుకునుట. 3 వా అంటే వాక్యమును దివారాత్రులు ధ్యానించుట. సా అంటే దేవునితో సహవాసము చేయాలి. ము అంటే ఎన్ని అడ్డంకులు ఎదురైనా నువ్వు ముందుకు సాగిపోయినప్పుడే నీ జీవితంలో మంచి రోజులను చూస్తావు, గొప్ప విజయాన్ని, ముందుకు నీకు మంచి గతిని నువ్వు పొందుకుంటావని ఉపవాస ప్రార్థన ద్వారా ప్రభు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఉదాహరణకి ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాం. ఉపవాస ప్రార్థనలో ఈ 5 పద్ధతులను పాటించి చూడు, అత్యధికమైనటువంటి విజయాన్ని, ఫలాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఎగ్జాంపుల్, దావీదు భక్తుడు అన్నాడు. దావీదు భక్తుడు రాజైన తర్వాత ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన బిడ్డైనటువంటి తన కుమారుడు బెత్షెబా కన్నటువంటి కుమారుడిని దేవుడు మొత్తినప్పుడు అతను జబ్బు పడతాడు, దావీదు కుమారుడు. అప్పుడు జబ్బు పడినప్పుడు దావీదు ఏం చేస్తాడు అంటే చూడండి, రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనం నుండి మనం 18వ వచనం మనం చదివినట్లయితే, 16వ వచనం చూసినట్లయితే, దావీదంట ఆయన సింహాసనం దిగి నేల మీద కూర్చుండి ఆయన 7 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడంట. సింహాసనం మీద దిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడంట. దావీదు ఎవడో తెలుసండి? అప్పుడు గొప్ప రాజు. ఆయన కొన్ని వేల మనుగులు బంగారాన్ని దేవుడికి ఇచ్చినవాడు, కోటీశ్వరుడు.
అలాంటి దావీదు సింహాసనం దిగి తన్ను తాను తగ్గించుకుని నేల మీద మోకరించి తన బిడ్డ కోసం ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగినగా. మనం కూడా ఆ విధంగానే దేవుని స్థితిలో ఏం చేయాలి తెలుసండి? మనము ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. రెండోదిగా మనం చెప్పుకున్నాం కదా, పరీక్షించుకోవాలి. అప్పుడు దావీదు దేవుడు తన బిడ్డని మొత్తినప్పుడు చనిపోయాడు. అప్పుడు అందరూ గుసగుసలాడుకుంటున్నాడు. దావీదుకి అర్థమైంది. మనం అక్కడ చదివినట్లయితే, ఏంటి నా బిడ్డ చనిపోయాడు అన్నాడు. అప్పుడు రాజుగారు అనుకున్న వీళ్ళందరూ, రాజుగారు ఈ వార్త వింటే ఏమైపోతాడని చెప్పట్లేదు. అప్పుడు ఒకరు చెప్పారు, అయ్యా నువ్వు 7 రోజులు మట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, నీ బిడ్డ చనిపోయాడే అంటే, అప్పుడు వెంటనే దావీదు లేచి స్నానం చేసి భోజనం చేసి తన బట్టలు మరి తైలము రాసుకుని బట్టలు కట్టుకుని దేవుని మందిరంలోకి వెళ్ళాడంట. దేవుని స్తోత్రం కలిగినగా. దేవుని మందిరంలోకి వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? దావీదు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? మందిరంలోకి వెళ్ళి, ప్రభా నాయన నన్ను క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఎందుకంటే ఆ బిడ్డ చనిపోయినప్పటికీ కూడా దావీదు వెళ్ళి ఏమిటి ప్రార్థన చేస్తున్నాడంటే, బైబిల్ గ్రంథం రాయబడింది, దావీదు బత్షెబాకు కనిన కుమారుడు అని రాయబడింది. అంటే దావీదు కనవలసిన ఉరియా భార్య అయిన బత్షెబాకు కనిన బిడ్డ రాయబడినది. దావీదు ఎవరు కనాలి? ఉరియా భార్య కన్నాడు. అంటే దావీదు కనాల్సింది దావీదు భార్య కనాలి కదా, కానీ ఉరియా భార్య కన్నాడు. అంటే ఉరియా భార్యతో దావీదు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కదా, అందుకు నా బిడ్డ పుట్టాడు. అప్పుడు దావీదు అంటాడు, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను తప్పు చేశానయ్యా, నేను పాపం చేశానయ్యా, ఉరియా భార్య అనే ఒకని భార్యను తీసుకొచ్చానయ్యా, తన భర్తను చంపించానయ్యని దేవుడి మందిరంలోకి వెళ్ళి తను తాను పరీక్షించుకుని తన పాపములు ఒప్పుకుంటున్నాడు. 40 రాత్రులు 40 పగలంట తన పరుపు కొట్టుకుపోయినట్లుగా ప్రార్థన చేశాడంట. అంటే అదేంటంటే తన పరుపు అంటే ఆ పరుపు మీదే కదా ఆయన పాపం చేశాడు. తన కన్నీటి ప్రవాహముతో తన పాపం అనే పరుపు కొట్టుకుపోయినట్లుగా దావీదు ప్రార్థన చేశాడంట. పరీక్షించుకున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ తర్వాత పరీక్షించిన తర్వాత ఉపవాసము దేవుని వాక్యం చదువుతూ ధ్యానిస్తున్నాడు. ఏమని తెలుసండి? దేవుడి వాక్యం చదువు ధ్యానిస్తున్నాడు. దేవుడు ధర్మశాస్త్రం దివారా ధ్యానిస్తున్నాడు. నేను ఎందుకు నాకు దేవుడు నాకు సహాయం చేస్తాడని దేవుని ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాడు. తర్వాత మనం ఉపవాస ప్రార్థన మనం చదువుకున్నాం, ఉపేక్షించుకున్నాడు, పరీక్షించుకున్నాడు. మరి తర్వాత మరి ఉపవాసం అని చెప్తున్న వాక్యం ధ్యానించాడు. తన దేవుడితో సహవాసం చేస్తున్నాడు. దేవుడి మందిరంలోకి వెళ్ళి తన పాపములను ఒప్పుకున్నాడు. తర్వాత ముందుకు సాగిపోయాడు. ఏమని తెలుసండి, అందరూ నేను ఎందుకు మరి ఇంకా ఉపవాసం, నేను ఎందుకు ఇంకా ఏడవాలి, ఇంకెందుకు ప్రార్థన చేయాలి, దేవుడు నాకు మరొక అద్భుతమైన విజయం ఇస్తాడు. ఈరోజు నా ప్రార్థన పోయినా రెండోసారి నాకు ఇస్తాడని దావీదు తను తాను మరి దేవుడి సన్నిధిలో ధైర్యం తెచ్చుకుని లేచి మళ్ళీ తన రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో జరిగిన అద్భుత విషయం తెలుసండి. చూడండి, మన రెండవ సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం. రెండవ సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే మరి 7వ అధ్యాయము, మరి 7వ అధ్యాయం మనం చూసినట్లయితే ఒక అద్భుతమైనటువంటి మాటని మనం చూస్తాం. అక్కడ దావీదుకి నలుగురు కుమారులు పుడతారు. దావీదుకి కొంతమంది మరి కుమారులు పుడతారు. వారిలో మనం జాగ్రత్త ఉన్నట్లయితే అక్కడ దావీదుకి నలుగురు పిల్లలు పుడతారు. ఆ దావీదు సంతానం మనం చూసినట్లయితే జాగ్రత్త వినండి. ఆ 1వ దినవృత్తాంతము గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే దావీదుకి బత్షెబ ద్వారా మళ్ళీ దేవుడు క్షమించిన తర్వాత పుట్టిన పిల్లలు ఉంటారు. వారిలో నలుగురు పిల్లలు పుడతారు. నాలుగో వాడు సొలొమోను. అంటే సొలొమోన్ని దేవుడు దావీదుకి ఇస్తే ఆ సొలొమోన్ని దేవుడు అత్యధికముగా దీవించాడు. బత్షెబకు కుమారుడు పుట్టిన మొదటి కుమారుని చనిపోతే మళ్ళా దావీదు ధైర్యంగా ముందుకు సాగిపోతే అదే బత్షెబ భార్య ద్వారా బత్షెబ ద్వారా నలుగురు సంతానం ఇస్తాడు దావీదుకి. నాలుగో వాడి పేరు ఎవరంటే సొలొమోను. సొలొమోన్ని దేవుడు దావీదు తర్వాత అతను రాజుగా సింహాసనం మీద కూర్చోబెడతాడు. తర్వాత దావీదు అంటాడు, భూప్రపంచంలో ఎవ్వరికి లేని జ్ఞానాన్ని నీ కుమారుడికి ఇస్తాను. తర్వాత మనం చూస్తాం, ఆయన రెండవ <clears throat> రాజుల గ్రంథం మనం చూసినట్లయితే ఆయన భూపతులందరిలో కూడా సొలొమోను అధికుడిగా దీవించబడ్డాడు. మంచి జ్ఞానం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, దీర్ఘాయువునిచ్చాడు. అతని అద్భుతం యెరూషలేము దేవాలయాన్ని నిర్మించాడు. అంతగా దేవుడు దావీదుకి మరలా అత్యధికమైన విషయాన్ని ఇచ్చాడు. కారణం, ఏ ఉపవాస ప్రార్థన ద్వారా తను తాను నేల నుండి దిగి తగ్గించుకున్నాడో, తర్వాత తను తను పరీక్షించుకున్నాడో, తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానించాడో, తర్వాత ఆయన దేవునితో సహవాసం చేశాడో, తర్వాత ప్రార్థనకు ఒకసారి జవాబు రాకపోయినా నా దేవుడు ముందుకు అద్భుతం చేస్తున్నాడో, ఆయన ముందుకు సాగిపోయాడో, ఏ బత్షెబ కుమారుడైతే చనిపోయాడో దావీదు ధైర్యంగా నిలబడి ప్రార్థన చేస్తే అదే బత్షెబాకి ఒక్క కుమారుడు చనిపోతే నలుగురు బిడ్డలను దేవుడు ఇచ్చాడు. ఆ నాలుగో వాడు సొలొమోను. ఆ సొలొమోను దేవుడిని అద్భుతంగా బహుగా హెచ్చించి దీవించాడు. మహాజ్ఞానవంతుడుగాను, ఐశ్వర్యవంతుడుగాను, దీర్ఘాయువంతుడుగాను, దావీదు తర్వాత రాజుగా ఏలుబడిచి దావీదు కంటే ఐశ్వర్యంగా దీవించబడి అంతటి మహాజ్ఞాని పుట్టలేదు, పుట్టబోడని దీవించాడు. భూపతులందరిలో సొలొమోను అధికుడిగా చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దావీదు ఈ 5 ఆకర్షణీయమైన సూత్రాలు పాటించాడు. అత్యధికమైనటువంటి ప్రతిఫలాన్ని పొందాడు, ఆశీర్వాదాన్ని పొందాడు. ఈ రోజున సొలొమోను అద్భుతంగా దీవించబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు మరి దేవుడి సన్నిధిలో ఉపేక్షించుకో, తర్వాత పరీక్షించుకో, తర్వాత దేవునితో వాక్యము ధ్యానించు, తర్వాత దేవునితో సహవాసం చేయి, తర్వాత ముందుకు సాగిపో. ముందుకు నీకు మంచి గతిని, మంచి భవిష్యత్తుని దేవుడికి ఇస్తాడు. ఓడిన చోటే దావీదు అత్యధిక విజయం పొందుకున్నాడు. ఈరోజున నీ జీవితంలో కూడా ఈ 5 ఆకర్షణీయమైన సూత్రాలు పాటించు. అత్యధికమైనటువంటి విజయాన్ని ఆ సర్వశక్తి కలిగిన దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఉపవాస ప్రార్థనలో ప్రభా, ఇదిగో నాయన, మేము 5 అత్యధికమైనటువంటి ప్రార్థన నియమాలు చెప్పారు. ఆ 5 మేము పాటించి ప్రభా అత్యధికమైన ప్రతిఫలాన్ని పొందుకునే భాగ్యము ఈ వాక్యం వింటున్న బిడ్డలకి మా అందరికీ దయచేసి, దావీదు ఏ విధంగా అయితే ప్రభా పోగొట్టుకున్న చోటే ప్రభా ఒకటి పోగొట్టుకుంటే 4 పొందుకున్నాడు. ఆ 4ట్లో శ్రేష్టమైనది ఇచ్చావు ప్రభా. మా జీవితాలకు అట్టి కృపను దయచేయమని యేసు నామములో చూసిన బిడ్డలు అందరి జీవితంలో గొప్ప కార్యం జరిగించమని యేసు నడుచున్నాము తండ్రి. ఆమేన్.